నమస్తే అండి. ఈరోజైతే టేస్టీ అయిన క్యారెట్ బీట్రూట్ ఎప్పుడు చేసుకుందామండి. ముందైతే కడాయి పెట్టుకున్నాను, నూనె వేసుకుందాం. మరి ఎక్కువ అవసరం లేదండి, తక్కువ వేసుకుంటే సరిపోద్ది. కొద్దిగా వేడెక్కాలండి నూనె అయితే. సింపుల్గా చేసేసుకోవచ్చండి, టేస్టీగా కూడా ఉంటుంది. కొద్దిగా వేడెక్కిందండి నూనె అయితే. కొన్ని ఆవాలండి, ఒక చెంచా జీలకర్ర అండి, ఎండుమిరపకాయలండి రెండు, ఒక ఐదు ఆరు రెమ్మలు కరివేపాకు అండి. కొద్దిగా వేగాలండి ఇవైతే. చూడండి కొద్దిగా వేగాయి కదా. ఇప్పుడైతే మనం ఇందులో క్యారెట్ బీట్రూట్ నుండి వేసేసుకుందాం. చూసారా, ఈ సైజు ముక్కలు అయితే సరిపోతాయి. నేనైతే నీటిలో వేసుకున్నాను, నేనేం ఉడకబెట్టలేదండి, మామూలుగా చేసేసుకున్నాను. ఉడకబెట్టుకుని కూడా చేసుకోవచ్చు బీట్రూట్ క్యారెట్ రెండుని. ఇలాగైనా సింపుల్గా అయిపోద్ది. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి బీట్రూట్ క్యారెట్. ఈ వారంలో రెండు సార్లు అయినా తినచ్చు ఇలాగ మనం ఎప్పుడు చేసుకొని. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. చూసుకొని వేసుకుందామండి. ఇందులో కొద్దిగా తక్కువే పడుతుంది ఉప్పు. అలాగే కొద్దిగా పసుపు అండి. ఉప్పు పసుపు బాగా పట్టేలాగా ముక్కలకి కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని అయినా తినొచ్చండి. చారులోకి, పప్పుల్లోకి, వాటిల్లోకి నంచుకోవచ్చు ఎప్పుడైతే. నేనైతే క్యారెట్ అర కేజీ, బీట్రూట్ అర కేజీ రెండు సమానంగా తీసుకున్నానండి. ఈ మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి మగ్గాయి కదా, ఇంకొద్ది మగ్గాలండి. ఇలా మధ్యలో మధ్యలో అన్నీ ఇలా కలుపుకుంటే బాగా ఏగుతాయి ఇవి క్యారెట్ ముక్కలని బీట్రూట్. చూసారా క్యారెట్ కనిపించట్లేదు. ఈ రంగు అంటుకోకుండా ఉండాలంటే మనం బీట్రూట్ కొద్దిగా ఉడకబెట్టుకుంటే ఇలా రంగు రాదండి, చిన్న చెట్టు కాది. ఇంకొద్దిగా ఏగాలండి, ఇంకొద్దిగా ఏగితే బాగుంటుంది. చూద్దాం ఏగిన తర్వాత. చూడండి ఇవి అయితే బాగా ఏగిపోయాయి ముక్కలు. చూసారా, మనం కొద్దిగా నూనె వేసినా కూడా నూనె నూనె అసలు లాగవండి ఈ ముక్కలు అయితే, క్యారెట్ బీట్రూట్. ఈ నూనె అంతా మనం పక్కకు తీసేసుకోవచ్చు. కారం వేసుకున్న తర్వాత తీసేసి ఎందులోనైనా కూరలో వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇందులో మనం కారం వేసుకుందాం. ఏగిపోయాయి కదా ముక్కలు.
కారం కూడా ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఒక చెంచాన్నర అయితే సరిపోద్ది. మరి నూనె కన్నా కూడా బాగుండదు. మనం ఇందులో కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి పొడి వేసుకుంటే. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారా, నూనె అయితే తేలిపోద్ది ఇందులో, నూనె అసలు పీల్చుకోదండి ముక్కలకి. ఎప్పుడు ఒక రెండు నిమిషాలు అలా వేపుకుంటే మనకి కారం పచ్చి వాసన అనేది పోద్దండి. చూడండి, ఎంతో హెల్ది అయినా క్యారెట్ బీట్రూట్ ఎప్పుడు రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.